నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen and vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి ఆయిల్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఒక మిరకిల్ ఆయిల్ అని చెప్పొచ్చండి. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఉండే పిల్లలలో జుట్టు సమస్య ఎక్కువగా ఉందండి. ప్రతి ఒక్కరికి జుట్టు సమస్య చాలా ఎక్కువగా ఉంది. జుట్టు ఊడిపోవడము, ఇంకా చుండ్రు రావడము, ఇలాంటి సమస్యలు అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు కనుక ఇలా ఆయిల్ తయారు చేసుకొని రాసుకుంటే ఇక జుట్టు సమస్య అనేది అస్సలు ఉండదండి. అంత బాగా పనిచేస్తుంది. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక కలబంద ఒకటి మొత్తం తీసుకున్నానండి. కలబంద వచ్చేసి కొంచెం ముదిరింది తీసుకోవాలి, మనకు అప్పుడే బాగుంటుంది. లేతదైతే అస్సలు తీసుకోవద్దు. కలబంద తీసుకున్న తర్వాత ఇగో చూడండి, సైడ్లకు మీ ఇంట్లో సైడ్లో ఒక సైడ్ మొత్తం ఇలా తీసేయండి. ఒకవేళ మీ ఇంట్లో చెట్టు ఉంటే చెట్టుకే ఉంచేసి సైడ్ తీసేసుకోండి. ఇలా మధ్యకి హోల్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకోండి. అంటే ఆ కలబందలో ఎన్నైతే మెంతులు పడతాయో అన్ని వేసేసుకోండి నిండుగా. అంటే మనకు హో లోపలి హోల్ చేయడానికి పట్టేలాగా వేసేసుకోండి అనమాట. మరి నిండుగా వేసుకుంటే మనకు లోపల ఉండవు, అన్ని బయటకు వచ్చేస్తాయి. మీరు చూసుకొని ఎన్ని అయితే పడతాయో అని అందులో వేసేసుకోండి మెంతులన్నీ. ఇలా వేసుకొని మొత్తం ఫోల్డ్ చేసుకోండి ఇలాగా. ఒకవేళ ఎక్స్ట్రా ఏమన్నా ఉండి బయటకు వచ్చేస్తున్నాయంటే తీసేసుకోండి మిగతావి. తీసేసుకొని ఇప్పుడు ఒక దారం తీసుకొని ఆ మెంతుల్ని లోపల ఉంచేసి ఈ కలబందకి మొత్తం ఇలా చుట్టేసుకోవాలి గట్టిగా. ఇలా చుట్టేసుకుంటే ఆ మెంతులలో సారీ ఆ కలబందలో మెంతులు అనేది నానాలి. ఒక టూ are three days వరకు నానాలన్నమాట. అప్పుడే మనకి బాగుంటుంది ఆయిల్కి. జుట్టు బాగా పెరుగుతుంది ఇలా చేసుకోవడం వల్ల. ఎప్పుడు మనం మెంతుల్ని ఆయిల్లో వేసి కాచుకోవడం అలా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే చాలా చాలా బాగా జుట్టు గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. చాలా త్వరగా కూడా పెరుగుతాయి అన్నమాట. చూడండి, ఇలా చుట్టుకున్న తర్వాత మీకు ఎడ్జెస్లో ఎక్కువ ఏమన్నా బయటకు వచ్చేసి అలా తీసేసేయండి మెంతులు. ఇలా మొత్తం బాగా గట్టిగా చుట్టుకోవాలి లోపలికి వేసుకొని. చూడండి, ఇలా గట్టిగా చుట్టేసుకోండి. ఒక త్రూ టూ త్రీ డేస్ అందులోనే ఉండి మనకి మెంతులు అనేది మొలకలు వస్తే బాగుంటాయి అన్నమాట. అప్పుడు ఇగో చూడండి గట్టిగా, ఎందుకంటే మనం లూజ్గా చుట్టామంటే మెంతులు అనేది పడిపోతాయి. ఇంకా నెక్స్ట్ దీనికి కూడా అలాగే వేసేసుకొని మొత్తం చుట్టేసుకోండి. మీకు పొడవుగా అలాగే నాకు తుని చీలిపోయింది కాబట్టి సగమైంది, అందుకే రెండిటల్లో పెట్టుకున్నా. మీకు డైరెక్ట్ మొత్తం పొడవుగా అంటే ఒక దాంట్లోనే పెట్టేసుకోవచ్చు. ఇవి కంపల్సరీ ఆ టూ are three days అంటే మొలకొచ్చేంత వరకు అలాగే ఉంచేసుకోవాలి. చూడండి, నేను నాకు త్రీ డేస్కి మొలకొచ్చినాయండి. చూ చక్కగా మెంతులు అనేవి అన్నీ మొలకొచ్చినాయి. ఇలా మొలకొచ్చేసిన తర్వాత మనం చుట్టిన దారం అంతా తీసేసుకొని ఇప్పుడు ఈ మెంతులు పక్కకు వేసుకొని ఆ కలబంద అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మెంతులు మొలకెత్తితే బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దాన్ని కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
మామూలుగా కలబంద విడివిడిగా అందరూ వేసుకుంటారండి ఆయిల్లో, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే జుట్టు మీకు ఇంకా వద్దన్నా పెరుగుతుంది, అంత బాగా పెరుగుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఇలాగ కంపల్సరీ. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు అండి. నేనైతే కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. మనం ఏ ఆయిల్ వాడుకుంటే ఆ ఆయిల్. ఇలా ఆయిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మెంతులు కలబంద వేసేసుకోవాలి అందులో. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా లావు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఇందులోనే ఒక పది నుంచి పదిహేను వరకు లవంగాలు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట హై టు మీడియం పెట్టుకొని బాగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డ్ కలర్లో ఆయిల్లో ఇవి వేసిన కలబంద, మెంతులు, ఉల్లిపాయలు, లవంగాలన్నీ బాగా ఫ్రై అయిపోవాలండి. మంచి కలర్ మనకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి కదా. మనకు పచ్చిగా అస్సలు ఉండొద్దు, బాగా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఆ కలబంద వచ్చేసి ఇంకా ఆ వేడికి చక్కగా మనకి ఫ్రై అయిపోయిద్ది అనమాట. ఇలా పక్కన పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న దాన్ని వెంటనే మనం మిక్సీ పట్టుకోవద్దండి. దీన్ని ఒక నైట్ అంతా ఆయిల్లో ఈ కలబంద, మెంతులు ఇవన్నీ బాగా అన్నిటికి ఆయిల్కి బాగా పట్టేలాగా నైట్ అంతా ఉంచేసుకోవాలి. అలాగా ఒక నైట్ ఉంచేసుకోవాలి. నేను మళ్ళీ రోజు చూపిస్తున్నాను. ఒక నైట్ ఉన్న తర్వాత మళ్ళీ రోజు మార్నింగ్ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇవన్నీ బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కాటన్ది పల్చని క్లాత్ తీసుకొని క్లాత్ తీసుకొని ఇప్పుడు ఇది జల్లించుకోవాలి. మనకు జల్లెల్లో అయితే అది అంతా దిగిపోయిద్దండి. క్లాత్ అయినా అట్లా ఏం దిగకుండా ఓన్లీ ఆయిల్ మాత్రమే వచ్చేస్తుంది అనమాట. కొంచెం బాగా మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కుగా ఉండే క్లాత్ తీసుకుంటే మనకు అట్లా సన్న సన్నవి మనం మిక్సీ పట్టాము కదా మెంతులు, అవేమి రాకుండా ఓన్లీ ఆయిల్ మాత్రమే ప్యూరిఫై అవుతుంది అనమాట. ఇలా క్లాత్ తీసుకొని మొత్తం వేసుకొని చక్కగా జల్లించుకోవాలి. ఇది మిక్సీ పట్టడంలో ఉంది అండి. ఈ మిరాకిల్ ఆయిల్లో మొత్తం ఇవన్నీ బాగా మిక్సీ పడితేనే మనకు అవన్నీ మనం నూనెలో ఫ్రై చేసుకున్న మెంతులు కానీ కలబంద, ఉల్లిపాయలు అన్నీ మిక్సీ పట్టుకుంటేనే ఆయిల్లో మొత్తం కలిసిపోయి ఆయిల్ బాగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇలా చేసుకోవడం వల్ల. దీన్ని అంతటిని బాగా పిండేసుకొని ఆయిల్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నామంటే మనకి మంచి ఒక మిరాకిల్ ఆయిల్ తయారైపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఒక మీరు వచ్చేసి ఒక రెండు విట ఈ విటమిన్ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, అవి కావాలంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. లేదు మీకు అవైలబుల్లో ఉన్నాయి అంటే అవి కూడా వేసేసుకోండి. అప్పుడు మనకు ఆయిల్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది compulsory weekly three or four times మంచిగా తలకి ఒత్తు దగ్గర నుంచి మనకు జుట్టు పాద ఇది తల తలలో మొత్తం కింద నుంచి మసాజ్ చేసుకోవాలండి. జుట్టు మొదళ్ళ నుంచి బాగా పెట్టుకొని బాగా మసాజ్ చేసి రుద్దినట్టు చేసి ఆయిల్ పెట్టుకున్నామంటే మనకు ఆ ఎంట్రుకలు అనేది ఈ ఆయిల్ బాగా పడుతుంది. అప్పుడే గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి.